యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 35వ వచనం నుంచి అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 5వ వచనం వరకు. 35వ వచనంలో పౌలు బర్నబా అదే స్థలంలో అంతియోకలో ఉండి వాళ్ళు ఇంకా అనేక మంది బోధకులు అనేక దినములు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తా వచ్చారు. అపోస్తులైన పౌలు అక్కడికి మొదట వచ్చినప్పుడు కూడా దేవుని వాక్యమే ప్రకటించాడు. ఇప్పుడు యెరూషలేము నుంచి అభినందన పొంది తిరిగి వచ్చిన తర్వాత కూడా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తా వచ్చారు. ఆది అపోస్తులు ఎడతెగకుండా చేసిన పని ఇదే, దేవుని వాక్యాన్ని వాళ్ళు ప్రకటిస్తా వచ్చారు. ఒక సంఘానికి కావాల్సిన అతి కీలకమైన విషయం దేవుని యొక్క స్వచ్ఛమైన వాక్యాన్ని, దేవుని యొక్క నిజమైన వాక్యాన్ని, క్రీస్తు కేంద్రీకృతమైన వాక్యాన్ని ప్రకటించడం. ఈ వాక్య ప్రకటన ఎప్పుడైతే దీనికి బదులు వేరే విషయాలు, దీనికి బదులు వేరే ప్రక్రియలు వస్తాయో ఖచ్చితంగా అది నిలబడనిది. ఎందుకు అనంటే వాక్యం మాత్రమే చివరి వరకు నిలబడుతుంది. కనుక వీరు దేవుని యొక్క వాక్యానికి నమ్మకంగా ఉండి దాన్ని ప్రకటిస్తూ వచ్చారు. అపోస్తుల కార్యం అంతట్లో మనం ఇదే చూడొచ్చు. అపోస్తులు వారి దినములలో చేసిన ప్రాథమికమైన పని వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చారు. అపోస్తులు వారు వారు ప్రత్యేకపరుచుకుంది దేని కొరకంటే ప్రార్థన కొరకే, దేవుని యొక్క వాక్యం కొరకే వాళ్ళు వాళ్ళు ప్రత్యేకపరుచుకుంటూ వచ్చారు. దీన్ని మించిన ప్రాముఖ్యమైన ఫలదాయకమైన పని మరి ఒకటి లేదు. అంతేకాకుండా వీరిద్దరే కాకుండా వీరిద్దరు ఆ స్థలంలో చాలా పెద్దవాళ్ళు, వీళ్ళు అనుభవం కలిగిన వాళ్ళు, దేవుని దర్శనం కలిగిన వాళ్ళు అయినను ఆ స్థలంలో ఇతర బోధకుల్ని కూడా వీళ్ళు ప్రోత్సహిస్తూ వచ్చారు, వీళ్ళు లేపుతా వచ్చారు. కారణం ఏంటంటే కేవలము వాళ్ళ వరకే అంతమైపోయే పరిచర్యని కట్టడానికి ఇష్టపడట్లేదు, కానీ ఇతర శిష్యుల్ని కూడా తయారు చేయడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఇతరుల్ని కూడా ప్రభు కొరకు ఉపయోగపడడానికి, పైకి లేపడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఒక క్రైస్తవుడు చేయవలసిన అతి కీలకమైన, అతి ప్రాముఖ్యమైన, అతి ఉత్కృష్టమైన పని ఏంటి అనంటే తనలాంటి ఇంకొక వ్యక్తిని తయారు చేయడమే. ఇంకొకరిని కూడా ఈయనలాగా తయారు చేసి దేవుని కొరకు ఉపయోగకరంగా నిలబెట్టడమే. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా వచ్చారు, నా యందు విశ్వసించు వారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. అంటే స్వార్థం, నేనే అనేది ఒక అపోస్తుల్లో లేక ఒక ప్రభుత్వం నడిచే ఒక వ్యక్తిలో మనం చూడము. ఆ వ్యక్తి తనకంటే పని ముఖ్యము అని గ్రహించి తనకంటే ఎక్కువైన పని కొరకై తన వారిని, తన తర్వాత వారిని సిద్ధపరిచే వారిగా ఉంటారు. అంతేకాకుండా కొన్ని దినములు అయిపోయిన తర్వాత పౌలు బర్నబాతో చెబుతా వచ్చారు, మనం వెళ్దాము, మనం ఇన్ని స్థలాలు తిరిగాం కదా, ఆ స్థలంలో ఉంటున్న వాళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి చూసొద్దాం వెళ్దాము అని చెబుతా వచ్చాడు. పౌలు బర్నబాలు అప్పటికే ఆ సంఘాలపై మూడంతల పెట్టుబడి పెడతా వచ్చారు. మొట్టమొదటిది, ప్రతి సంఘంలో వాళ్ళు, ప్రతి స్థలంలో వాళ్ళు సువార్తని ప్రకటిస్తా వచ్చారు. స్వచ్ఛమైన సువార్తని వాళ్ళు అందిస్తా వచ్చారు. రక్షించబడిన వారికి వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తా అనేక దినములుండి వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళని శిష్యులుగా తయారు చేస్తా వచ్చారు. శిష్యులు అని అంటే ప్రాథమికమైన టీచింగ్ యేసుక్రీస్తు ప్రభువారికి దాన్ని నేర్పిస్తూ వచ్చారు. తమను తాను ఉపేక్షించుకోవడము, సిలువను ఎత్తుకోవడము, యేసు ప్రభుని వెంబడించడం, ఈ మూడు కీలకమైన విషయాల్ని వారికి నేర్పిస్తూ వచ్చారు. అంతేకాకుండా వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు అక్కడ ఉంటున్న కొందరిని పెద్దలుగా వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నియమించి వారికి సంఘాన్ని అప్పగించి వెళ్తా వచ్చారు. ఇలాంటి మూడంతల పెట్టుబడి పెట్టినప్పటికీ మరలా పౌలు వెళ్ళడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఇది పౌలు యొక్క హృదయ పరిస్థితిని చూపిస్తారు. పౌలు వారికి వెళ్ళి వారిని దర్శించి వాళ్ళని ఎదిగించి వాళ్ళని బలపరచడానికి వెళ్ళాలి అని ఇష్టపడతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్పినాడో అప్పుడు బర్నబా వెంటనే జాన్ మార్క్ని కూడా వెంట పెట్టుకొని వెళ్దాము అని అంటా వచ్చాడు. అప్పుడు పౌలు పింపిలియాలో ఆయన మనని వదిలేస్తా వచ్చాడు. అక్కడ అపోస్తల కార్యం 13వ అధ్యాయంలో లూకి విషయం రాసేటప్పుడు సామాన్యంగా రాశాడు. గ్రీక్ భాషలో న్యూటర్ జనరల్ రాశాడు. అంటే ఇదేదో నకారాత్మకంగా ఏం రాయలేదు, ఏదో చెడ్డ పని చేశాడు అన్నట్టు ఏం రాయలేదు. కానీ ఇక్కడ పౌలు వాడుతున్న పదజాలని అపోస్తుల కార్యం గ్రీక్ భాషలో లూకా రాస్తున్న మాటను మనం చూసినట్లయితే దేవుణ్ణి విడిచిపెట్టినంత అంటే అపాస్టసీ, అంత పెద్ద పదాన్ని ఆయన ఉపయోగిస్తూ ఉంటున్నాడు. అంటే దేవుణ్ణి విడిచిపెట్టేసినంత అలాంటి పని చేసినట్టు పౌలు తనని దృష్టిస్తా వచ్చాడు. కనుక పౌలు ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని మనం తీసుకుని వెళ్ళడం సరైంది కాదు అని పౌలు వద్దు అని అంటా వచ్చాడు. ఇక్కడ పౌలు జాన్ మార్కు విశ్వాసే కాదు అని అనట్లేదు, కానీ పౌలు జాన్ మార్క్ని ఈ ప్రయాణం కొరకు వద్దు అని అంటున్నాడు. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం కఠినమైన మార్గాల గుండా వెళ్తున్నాం, శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఏమేమి ఉంటాయో ఏమేమి ఎదుర్కొంటాం మనకు తెలియదు. కాబట్టి జాన్ మార్క్ వీటిలన్నింటినీ ఎదుర్కోలేడు. కాబట్టి ఈ ప్రయాణానికి జాన్ మార్క్ పనిచేయడు అని పౌలు యొక్క అభిప్రాయం. అయితే బర్నబా మాత్రం జాన్ మార్క్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి అని బర్నబా యొక్క అభిప్రాయం. బర్నబా ఎందుకు జాన్ మార్క్ని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాడు? జాన్ మార్క్ తన యొక్క సొంత బంధువు అవుతాడు, అందుకే తీసుకెళ్దాం అనుకుంటున్నాడేమో. బహుశా అంతకంటే ఎక్కువ జాన్ మార్క్ అని బర్నబా తీసుకొని వెళ్ళడానికి కారణం బర్నబా యొక్క స్వభావం. అంతకుముందు సౌలుని అపోస్తులు స్వీకరించడానికి ఇష్టపడినప్పుడు, సంఘం స్వీకరించడానికి ఇష్టపడినప్పుడు బర్నబాయే సౌల్ని సంఘంలోనికి తీసుకొని వస్తా వచ్చాడు. అంటే తృణీకరించి వారిని వెనక పట్టుకొని వాళ్ళని సంఘంలోనికి తీసుకొని వచ్చి ప్రయోజకులుగా చేసే ఆ మనస్సు, ఆ పిలుపు, ఆ పెట్టుబడి బర్నబా దగ్గర ఉంటుంది. కాబట్టి ఒకప్పుడు పౌలు కొరకు ఏదైతే చేశాడో ఇప్పుడు జాన్ మార్క్ కొరకు కూడా అదే చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. అందుకే ఇప్పుడు జాన్ మార్క్ ని కూడా తీసుకొని పోదాము అని అనుకుంటా ఉంటున్నాడు. పౌలు జాన్ మార్క్ వద్దనుకుంటున్నాడు, తన ప్రయాణంలో ఈయన సెట్టగాడు అనుకుంటున్నాడు. అది పౌలు ఉద్దేశంలో నుంచి సరైందే. బర్నబా లేదు, జాన్ మార్క్ని తీసుకొని పోవాలి, తృణీకరించకూడదు, ఒక వ్యక్తి ఆ సమయంలో ఏదైనా చేస్తుంటాడు కానీ సమకూర్చొచ్చు అనుకొని బర్నబా తన ఉద్దేశం కూడా మంచిదే. అయితే వీళ్ళిద్దరు ఉద్దేశాలు కలవనందుకు వీరిద్దరు విడిపోతా వచ్చారు. వీళ్ళిద్దరూ షార్ప్ డిసగ్రిమెంట్ ఉన్నందుకు వీళ్ళిద్దరు విడిపోతా పౌలు శీలను తీసుకొని సంఘం ద్వారా పంపించబడతా వచ్చాడు. ఆయన తన ప్రయాణంలో సాగిపోతా వచ్చాడు. బర్నబా జాన్ మార్క్ని తీసుకొని ఆయన సైప్రస్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తాను తన పరిచర్యను చేస్తా వచ్చాడు. మెట్టికి విభేదాలతో మనం ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకునే అవసరం లేదు, విభేదాలతో కలిసి ఉండాల్సిన అవసరం లేదు. విభేదాలు వచ్చినప్పుడు చక్కగా క్షేమంగా దూరంగా ఉండొచ్చు. అబ్రహాం కూడా లోతుతో చెప్తా వచ్చాడు, మనం సమీప బంధువులం కాబట్టి మన మధ్యలో కలహము ఉండకూడదు, మనం వేరువేరుగా సంతోషంగా నెమ్మదిగా ఉందాం. కనుక ఈ నియమము ప్రతి సంబంధంలో పాటించడం చాలా మంచిది. వీళ్ళు ప్రయాణం చేసి ఎప్పుడైతే వెళ్తా వచ్చారో 16వ అధ్యాయంలో డెర్బే లిస్ట్రా ప్రాంతానికి వస్తా వచ్చారు. అక్కడ తిమోతి అనే శిష్యుడు ఉంటా వచ్చాడు. శిష్యుడు అని అన్నప్పుడు కొన్ని ప్రాథమికమైన విషయాలు నేర్చుకుంటా వచ్చాడు, కొన్ని ప్రాథమికమైన విషయాల్ని పాటిస్తా వచ్చాడు అని అర్థం. తిమోతి యేసు ప్రభుని నమ్మడమే కాదు, తిమోతి కొన్ని ప్రాథమికమైన విషయాలలో యేసుక్రీస్తు ప్రభు కొరకై నిలబడతా ఉంటున్నాడు. ఈయన మంచి సాక్ష్యం కలిగిన వాడు అని లిస్ట్రా ఈకొనియంలో ఉంటున్న విశ్వాసులు కూడా చెప్తా ఉంటున్నారు. ఈ తిమోతి యొక్క తండ్రి గ్రీకు దేశస్థుడు. ఆయన బహుశా పౌలు తిమోతిని కలిసే సమయానికి చనిపోతా వచ్చాడేమో. తిమోతి యొక్క తల్లి యూదురాలు, ఆమె క్రైస్తవురాలు కూడా, లేక విశ్వాసి కూడా. కానీ తిమోతికి సున్నతి చేయబడలేదు. కనుక ఇప్పుడు పౌలు తిమోతిని తనతో పాటు వెంట పెట్టుకొని తీసుకొని వెళ్దామని అనుకుంటా వచ్చాడు. అందుకే సున్నతి చేస్తా వచ్చాడు. ఏ పౌలు అయితే ప్రతి సంఘానికి వెళ్ళి మీరేం సున్నతి చేయించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడో, అదే పౌలు తిమోతికి సున్నతి చేయిస్తా ఉంటున్నాడు. కారణం ఏంటంటే, ఆయన వేరే సంఘాలకి చెప్పేది మీరు క్రైస్తవులు అవ్వడానికి లేక యేసుప్రభులో ఎదగడానికి మీకేమి సున్నతి అవసరం లేదు, మీరు సున్నతి లేకుండా కూడా యేసుప్రభులో ఎదగొచ్చు, మీరు విశ్వాసులు కావచ్చు, సంఘంలో ఉండొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఇప్పుడు తిమోతిని తీసుకుని వెళ్ళేటప్పుడు ఆయన సున్నతి చేయించడానికి గల కారణం ఏంటంటే, తిమోతి ఇతరులకు అభ్యంతర కారణంగా ఉండకూడదు. ఈ చిన్న విషయం కొరకై యూదులు ఆయనను చూసి ఈ తిమోతి యూదాచారాల్ని పట్టించుకోవట్లేదని తనని తృణీకరించి పౌలు యొక్క పరిచర్యని తృణీకరించే అలాంటి భయంకరమైన విపత్తు రాకూడదని, ఆ పెద్ద విపత్తుని తొలగించడానికి ఇతరులకు అభ్యంతరంగా ఉండకుండానట్లు, పరిచర్య సాగునట్లు, పరిచర్య వ్యాపింప చేయమన్నట్లు తిమోతికి సున్నతి చేయిస్తా వచ్చాడు. అలా తిమోతిని తీసుకొని వాళ్ళు ఆ ప్రాంతం అంతా తిరుగుతూ ఏదైతే ఆ అపోస్తులు పెద్దలు యెరూషలేములో చెబుతా వచ్చారో ఆ వర్తమానాన్ని వాళ్ళు ఈ స్థలంలో అందిస్తా వచ్చారు. అంతకుముందు పౌలు బర్నబాలు ప్రయాణం చేసినప్పుడు ఇలాంటి వర్తమానం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు యెరూషలేం సంఘం ఇచ్చిన వర్తమానం, దేవతలకు ఇచ్చిన భోజనం తినొద్దు, జారత్వం నుంచి ప్రత్యేకంగా ఉండండి, ఆ తర్వాత రక్తం కలిగిన మాంసంను తినవద్దు అనే ఈ యొక్క ఆజ్ఞల్ని ఇప్పుడు సంఘాలన్నిటికీ చెప్పుకుంటా వెళ్తా వచ్చారు. సంఘాలన్నీ చాలా సంతోషిస్తూ వచ్చాయి. మెట్టికి దాన్ని బట్టి బైబిల్ చెప్తా ఉంటున్నమాట 5వ వచనంలో, ఆ కారణమును బట్టి సంఘాలు బలపరచబడతా వచ్చాయి, అనేకులు సంఘంలో చేర్చబడతా ఉంటున్నారు. ఎందుకు అనంటే పౌలు తనతో పాటు శిష్యుల్ని తీసుకొని పోతా ఉంటున్నాడు. ఆ తర్వాత లేఖనాలు ఏదైతే అపోస్తులు పెద్దలు వారికి అందిస్తా వచ్చారో దాన్నే పౌలు వారికి చెబుతా ఉంటున్నారు. పౌలు వారిని బలపరుస్తూ ఉంటున్నాడు, వాక్యం ప్రకటిస్తూ ఉంటున్నాడు. కనుక ఆ దినాల్లో సంఘాలు బలం పొందుతూ ఉంటున్నాయి. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యం ప్రబలముగా ప్రవహిస్తూ వచ్చింది. పౌలు ఇంకొక పనివాడిని తయారు చేస్తూ వచ్చాడు. ఇలానే పరిచర్య వ్యాపిస్తుంది, ఇలానే సంఘాలు నిలబడతాయి. మనలాంటి ఇంకొకరిని పని కొనసాగింపు కొరకై తయారు చేయడం చాలా చాలా మిక్కిలి అవసరం. ఇది నిర్లక్ష్యం చేస్తే మన పని ఖచ్చితంగా ఒక దినాన్న చచ్చిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నీవు మాకు అనుగ్రహించిన పనిలో మేము ఇతరుల్ని తయారు చేయడానికి, మాకంటే గొప్పవారిగా తయారు చేయడానికి అటు ఆశ, అటు ప్రార్థన, అటు ప్రయత్నం మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.